హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో బ్లౌజ్ మనం ఎంత పర్ఫెక్ట్గా కుట్టినా సైడ్ జాయింట్ అనేది కరెక్ట్గా చేయకపోతే కనుక ఆ బ్లౌజ్ కరెక్ట్గా ఫిట్ అవ్వదండి. దానికోసం మనం ఫస్ట్ మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకోవాలి. తీసుకుని మెజర్మెంట్ బ్లౌజ్ ఎక్కడ దాకా స్టిచ్ ఉందో అక్కడ దాకా మనం మార్కింగ్ పెట్టుకోవాలి. మార్కింగ్ పెట్టుకుని ఫస్ట్ రఫ్ స్టిచ్ చేయాలండి. వేసాక ఆర్మ్ హోల్ దగ్గర కూడా మనం కొలుచుకోవాలి మెజర్మెంట్ బ్లౌజ్ ఎట్టి. వీడియోలో చూపిస్తున్నాం కదండి, అలాగా ఆర్మ్ హోల్ దగ్గర కొలుచుకోవాలి. కొలుచుకుని అక్కడ కూడా మార్కింగ్ పెట్టుకోవాలి. అలా డైరెక్ట్గా ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఆ ఖర్చు అనేది ఉన్నది చూడండి, అది ఎప్పుడు పై వైపుకే ఉండాలి, కింద వైపుకి ఉండకూడదండి. బ్లౌజ్ ఫిట్ తేడా వస్తుంది ఫిట్టింగు. తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకుని నేను చేసేది ఉక్సులు పట్టి దగ్గర కదండి, అది ఎంతవరకు వచ్చిందో అక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి. మార్కింగ్ పెట్టుకుని లైన్గా స్టిచ్ చేసేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. డబుల్ స్టిచ్ కూడా వేసేయాలండి. మనం బ్లౌజ్కి ఇప్పుడు 3 స్టిచ్చెస్ వేయాలి, లైన్గా 3 స్టిచ్చెస్ వేసేసుకోవాలి. చివరిని కూడా ఎడ్జ్లో 3 స్టిచ్చెస్ వేసేసాక ఇంకొక 4th stitch చివరికి వేసుకోవాలండి. బ్లౌజ్ చివరికి వేసుకుని ఆ చివరి ఎడ్జెస్ ఉంటాయి కదండి, అవి కూడా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టుగా చివరి ఎడ్జెస్ కట్ చేసామంటే ఇంకా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. తర్వాత దాన్ని ఓవర్లాప్ చేసుకుంటే ఇంకా షాపుల్లో వచ్చినంత ఫినిషింగ్ వస్తుందండి. తర్వాత యాజ్ it is యువతల సైడ్ కూడా, యువతల హ్యాండ్ కూడా అలాగే చేయాలి. హ్యాండ్ ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా మనం హ్యాండ్ టైట్ని మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ యాజ్ it is చంక దగ్గర కూడా కొలుచుకోవాలండి. ఆర్మ్ హోల్ కంపల్సరీ కొలుచుకోవాలండి, లేకపోతే లూజు టైట్ వచ్చేస్తుంది.
మనం సైడ్ జాయింట్ అనేది ఎంత నీట్గా పర్ఫెక్ట్గా సైడ్ స్టిచెస్ వేసాము అంటే అంతే నీట్గా బ్లౌజ్ ఫినిషింగ్ కూడా కనిపిస్తుంది. తర్వాత చివరికి వచ్చేటప్పటికి మనం చెస్ట్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలండి. చెస్ట్ 6 ఉక్సులు పట్టీ దగ్గర కూడా చివరికి మార్కింగ్ కంపల్సరీ చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మీకు పాయింట్ అనేది చెస్ట్ దగ్గర లూజు టైట్ కాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ కూడా సేమ్ అండి, 3 స్టిచెస్ వేసేసుకోవాలి సైడ్. ఆ పాదం వరుస గ్యాప్లో మనం 3 స్టిచెస్ వేసేసుకున్నాక ఆ చివరిని కూడా ఇంకొక 4th stitch చేయాలండి. 4th stitch చేసి అక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా మనం కట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల నీట్ ఫినిషింగ్ ఉంటుంది, బ్లౌజ్ కూడా చూడడానికి లుక్ బాగుంటుందండి. తర్వాత మనం ఆ చివరిని ఓవర్లాక్ చేసేసుకుంటాము. చూడండి, ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ ఎట్టి అదంతా కొలుచుకోవాలి. ఆ చివరి నుంచి ఈ చివరి దాకా మెజర్మెంట్ బ్లౌజ్ ఎట్టి కొలుచుకోవాలండి. చూడండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఉక్సి పట్టి దగ్గరికి ఉక్సి పట్టి, నడుం పట్టి దగ్గరికి నడుం పట్టి. చూడండి, ఇక్కడ కొంచెం చిన్నది లూజ్ ఉందండి, చిన్నది ఎక్కువైంది కదా, అక్కడ కూడా మనం చిన్నది పాదం వరుసలో ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. వేసేసుకుని మనం హ్యాండ్ టైట్ దగ్గరికి కలిపేసుకోవాలండి. మనం ఇలా చేయడం వల్ల చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉంటుందో, బ్లౌజ్ కూడా నీట్గా అంతే పర్ఫెక్ట్గా కుదురుతుందండి. కంపల్సరీ సైడ్ జాయింట్ అనేది మనం ఎలా కొలుచుకుని చేసుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.